మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. విలియం కేరీ గారు మనకందరికీ తెలిసిన గొప్ప మిషనరీ. తన స్నేహితులతో నేను చనిపోయిన తర్వాత నా గురించి మాట్లాడకండి, నేను సేవించిన ప్రభు గురించే మాట్లాడండి అని చెప్పిన వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద షార్ట్ ఫిల్మ్స్ తీసిన జీవిత చరిత్ర మీద ఆయన బతుకున్నప్పుడు చెప్పుంటే ఖచ్చితంగా వాటిని తిరస్కరించేవాడు. మనకు తెలియదు ఆయన ప్రభుని ఎలా నమ్ముకున్నాడో మనకు తెలియదు, కానీ ఆయన ప్రభు కొరకు ఎలా జీవించాడో మనకు తెలుసు. నమ్ముకున్న తర్వాత ఎలా జీవించాడో మనకి తెలుసు. సువార్త కోసం ఎంత కష్టపడ్డాడో తెలుసు. కొంతమంది మిషనరీస్ వాళ్ళు గొప్ప సేవ చేశారు. వాళ్ళు బతుకున్నప్పుడే మీ సేవ గురించి, మీ జీవిత చరిత్ర గురించి చేస్తా అన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు. మేము కాదు, ప్రభు మహిమ మహింపరచబడాలనేసి ఒప్పుకోలేదు. కానీ అయినప్పుడు కొంతమంది భక్తులు తీస్తూనే ఉంటారు అనుకోండి. శైలాపాల్ గారు, మీ జీవిత చరిత్ర మీద షార్ట్ ఫిల్మ్ అవసరమా? బెల్లంపల్లి ప్రవీణ్, నీ జీవిత చరిత్ర మీద కూడా షార్ట్ ఫిల్మ్ అవసరమా? ఒకసారి ఆలోచించు. వీళ్ళు వీళ్ళని వీళ్ళు మహింపరచుకోవడానికి మీ అంటే మేము ఎలా యేసుప్రభు నమ్ముకున్నాం అంటూ, అంటే వీళ్ళు గొప్ప త్యాగాలు చేసి ఏదో యేసుప్రభు కోసం గొప్ప స్టాండ్ తీసుకొని ఏదో నమ్ముకున్నట్టుగా వీళ్ళని వీళ్ళు పిక్చర్ ఇచ్చుకుంటారండి. ఈ చర్చిల సతీష్ కూడా అంతే. నేను ఫారెన్ వెళ్ళి కోట్లు సంపాదించింది, కానీ దేవుని కోసం ఇక్కడ ఉండేసి ఇంకా ఎక్కువ వేల కోట్లు సంపాదించుకుంటూ అన్ని మాటలు చెప్తే జనాల్ని భలే మోసం చేస్తుంటారు వీళ్ళు. అసలు నిజంగా వీళ్ళకి స్క్రిప్చర్ గురించి సరైన అవగాహన ఉంటే అసలు మా జీవిత చరిత్ర మీద షార్ట్ ఫిల్మ్ చేయడం ఏంటి, అసలు మేము ఎవరము అనే ఆలోచన లేదండి. కానీ వీళ్ళకి అలాంటి అవగాహన లేదు. They have very high opinion about themselves and very low opinion about scriptures. ఇప్పుడు వీళ్ళు షార్ట్ ఫిల్మ్స్లో మేము ఎలా వేసుకొని నమ్ముకున్నాం అంటూ తీస్తున్నారు. కానీ నిజమైన రక్షణ జీవితం స్టార్ట్ అసలు పాపంతో ఎప్పుడు పోరాటం జరుగుతుంది అంటే దేవుడు మమ్మల్ని పాపం నుంచి ఎలా కాపాడాడంటూ ఒక షార్ట్ ఫిల్మ్స్ మేము ఎలా చేసుకొని నమ్ముకున్నాం అంటూ కొన్నిసార్లు ఈ కులము వేరే మతం నుంచి అంటూ అది చెప్పినప్పుడు కొంచెం ఏదో ఎక్కువ మైలేజ్, ఇంకా ఎక్కువ మంది చూస్తారని, లేకపోతే ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారనేసి ఏమో అలాంటివి చెప్తుంటారు. It is really sad అండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది వీళ్ళకి మూర్ఖత్వం చూసి చూసినప్పుడు. ఇప్పుడు ఒక వ్యక్తి రక్షింపబడిన తర్వాత పాపంతో ఎప్పుడు ఎక్కువ పోరాటం చేస్తాడు? రక్షింపబడిన తర్వాత పాపంతో ఎక్కువ పోరాటం ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎంత పరిశుద్ధ అర్థమైనప్పుడు ఇంకెక్కువ ఫైట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నిజంగా వీళ్ళకి పాపం గురించి అర్థమైతే రక్షింపబడిన తర్వాత ఎక్కువ పోరాటం చేస్తాం. అందుకే అపోస్తలుడైన పౌలు, గొప్ప సేవ చేసిన అపోస్తలుడైన పౌలు, అయ్యో నేను దౌర్భాగ్యుని అంటున్నాడు. అంటే దేవుని యొక్క పరిశుద్ధత అర్థమైనప్పుడు వాళ్ళని మహింపరుస్తుంటే అపోస్తలుడైన పౌలు బట్టలు చించుకున్నారు, వద్దొద్దు మమ్మల్ని కాదు దేవునే మహింపరచాలనేసి. కానీ వీళ్ళకి వీళ్ళే షార్ట్ ఫిల్మ్స్, వీళ్ళ జీవిత చరిత్ర మీద షార్ట్ ఫిల్మ్ తీస్తుంటారు. అంటే ఏం చెప్పాలి వీళ్ళకి? వీళ్ళకి స్క్రిప్చర్ గురించి ఏం ఏ- అసలు ఎటువంటి అవగాహన ఉంది వీళ్ళకి?
ఎటువంటి అవగాహన ఉంది? సిగ్గుపడాల్సిన విషయాలందు వీళ్ళు అతిశయిస్తుంటారు. బెల్లంపల్లి ప్రవీణ్ వాళ్ళ వైఫ్ నేను చాలా నిష్టగా పూజలు చేసేదాన్ని అంటూ చాలా గొప్పగా చెప్తుంది. అంటే నేను ఒకసారి వీడియో కూడా చేశాను. ఆమె ఎస్టీ క్యాస్ట్కి సంబంధించిన ఆమె బ్రాహ్మణ బ్రాహ్మణురాలని చెప్పినట్టుగా అక్కడ చెప్తున్నప్పుడు, అంటే వీళ్ళు ఆ హిం అంటే ఇప్పుడు ఆ హిందూ మతం గురించి గొప్పగా చెప్పుకుంటూ మేము అంత గొప్ప నిష్టలో ఉన్నామంటూ, actually if you really understand the gospel you must feel ashamed of it. మీరు వాటి గురించి సిగ్గుపడి అది చెప్పడానికి you must feel uncomfortable. కానీ అవి గర్వంగా చెప్పుకుంటారు. అవి గర్వంగా చెప్పుకుంటున్నప్పుడు did they really understand the scriptures? Did they really understand the scriptures? వాళ్ళకి వాక్యం నిజంగా అర్థమైందండి? బెల్లంపల్లి ప్రవీణ్ ఇక ఈ షార్ట్ ఈ వీళ్ళ స్టోరీస్లో కొంచెం కొంచెం డ్రామాటిక్ ఉండడానికి కొంచెం స్టోరీస్ కొన్ని కల్పించి ఇట్లా పెట్టి కొంచెం జనాలు ఎమోషనల్స్ చేయడానికి ఇలాంటివన్నీ పెడుతుంటారండి. ఇవన్నీ పెట్టేసి జనాల మైండ్లో వీళ్ళు అంటే యేసుప్రభు కాదు ఉండాల్సింది, వీళ్ళు ఉండాలని వీళ్ళు కోరుకుంటున్నారు. చిట్టిల సతీష్ అయితే ఈ సాక్ష్యం పేరిట ప్రతిసారి ఆ స్కిట్ వేసేసి నేను ఫారెన్ వెళ్దాం అనుకున్నాను, దేవుని కోసం ఉన్నాను, నాకు ఫారెన్ వద్దు, ఫారెన్ డబ్బులు వద్దు, కానీ ఇక్కడ మాత్రం వేల కోట్లు కావాలి. వీళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది. వీళ్ళు దేవుని అర్థం చేసుకోలేదు, they are glorifying themselves. Chitti Chitti Satish ప్రతిసారి అంటుంటాడు ఈ సాక్ష్యం పెడతాం, మా అమ్మ నన్ను నువ్వు చెడ పుట్టావురా నా కడుపున అనేసి ఊరికి తిడుతుండేది అనేసి. అసలు ఎట్లా చెప్పుద్దని ప్రతిసారి. సరే వాళ్ళ అమ్మ ఏదో కోపంలో ఒకసారి ఉందనుకో, ప్రతిసారి అది చెప్తున్నప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వాళ్ళ అమ్మ బతుకున్నప్పుడు ఆ విన్న వాళ్ళు వెళ్ళి చూసారా ఎంత గొప్ప కొడుకు కన్నా నువ్వు అట్లా తిట్టావు చూసినావు, దేవుడు చూసి అట్లా మార్చాడు అనేసి వాళ్ళ అమ్మ నన్ను అనే అనేవాళ్ళేమో. వాళ్ళమ్మ మీకేం తెలుసమ్మా ఈ భార్యాభర్తల వీళ్ళు చేసే మీకేం తెలుసు అనేసి మనసులో అనుకొని సైలెంట్గా ఉండేదో అనిపిస్తుంది నాకైతే. ప్రతిసారి మా అమ్మ నన్ను తిట్టేది, నువ్వు చెడపుట్టినవరా చెడపుట్టినది అని ప్రతిసారి చెప్పేటాడు. ఎట్లా చెప్పుద్ది ప్రతిసారి, ఎట్లా చెప్పుద్ది ప్రతిసారి? సరే ఆమె ఒకసారి కోపం ఉంది, సరే నువ్వు నమ్ముకున్నాను జీవితం గురించి మాట్లాడాలంటే ఇక అది చెప్పనీకి ఏం లేదు, అన్ని చిట్టీలు అమ్ముకోవడం. ఇక చాలా బాధ అనిపిస్తుంటుంది వీళ్ళ సాక్ష్యాల పేరుతో జనాలను మోసం చేస్తున్నారని చూస్తుంటే. చిట్టిల సతీష్ ఆ ఫ్యామిలీ హిస్టరీలో ఏదో సినిమా థియేటర్ ఏదో నడిపే నడిపేవారు అనుకుంటా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచే వ్యాపారం మైండ్ సెట్ ఉందేమో, సినిమా ఒకేసారి సినిమా మూడు థియేటర్లు రిలీజ్ అవుతుంటాయి కదా, చూసినప్పుడు ఒకేసారి సినిమా మూడు థియేటర్లు రిలీజ్ అయిందా అంటే ఒకే స్క్రీన్ మీద మూడు సార్లు నడుస్తున్నమాట ఈ సినిమా వేస్తున్నమాట. కాబట్టి నేను కూడా అలా చేస్తానని అప్పటి నుంచి చిన్నప్పుడు ఆ మైండ్ సెట్ పెట్టుకొని ఇప్పుడు ఒక ఇరవై ముప్పై స్క్రీన్లు పెట్టేసి వాటిని డిజిటల్ చేసి అంటూ ఒకేసారి ఇరవై సార్లు ఇరవై స్క్రీన్ల మీద కనబడుతున్నా అనిపిస్తుంటుంది. వీళ్ళు అసలు దేవుని అర్థం చేసుకోలేదండి, దేవుని అర్థం చేసుకోలేదు వీళ్ళు. It is real pathetic అండి. ఈ సాక్ష్యాల పేరుతో జరుగుతున్న మా సొంత కాదు. ఈ సాక్ష్య సాక్ష్యాలు మేము ఇంకొక వీడియో చేయాలి యాక్చువల్లీ. కానీ ఇక్కడ వీళ్ళు ఈ సాక్ష్యాలు చెప్పేటప్పుడు ఏమంటారంటే పౌలు గారి ఎగ్జాంపుల్ అడుగుతారు. మరి పౌలు గారికి యేసుప్రభు దర్శించ యేసుప్రభు యేసుప్రభు గారిని దర్శించాడు కదా, మరి పౌలు గారు చెప్పుకున్నారు కదా అంటారు. కానీ అసలు అది పౌలు గారి కేసు ఎక్సెప్షనల్ అండి. అలాంటి తీసుకొని మనం దాన్ని జనరల్ చేయకూడదు, జనరల్ చేయకూడదు. ఇప్పుడు అపోస్తుల్స్ ఏమన్నా వాళ్ళ ఎలా నమ్ముకున్నారు మొత్తం ఆ స్టోరీ వాళ్ళ జీవిత చరిత్రలు రాసుకుని వచ్చారా? తిమోతి, తీతు ఏమన్నా వాళ్ళ జీవిత చరిత్రలు రాసుకుంటూ వచ్చారా? సో నమ్ముకున్న తర్వాత వాళ్ళ జీవితాన్ని చూపించారు. ఇప్పుడు మనకి విలియం కేరీ కానీ గొప్ప మిషనరీస్ కానీ వాళ్ళందరూ ఎలా నమ్ముకున్నారో మనకు తెలుసా? తెలుసా? నమ్ముకు ఎలా అందరం పాపలమే అండి. సువార్త తెలుసుకోవడం, రక్షింపబడాలి. సువార్త తెలుసుకున్న తర్వాతే మనం రక్షింపబడతాము. రక్షింపబడితే మన జీవితం ఎలా ఉన్నది ముఖ్యం, పాత జీవితం కాదు. చాలాసార్లు జనాలకి ఈ పాత జీవితాల్లో అసలు మేము అంటే it's very sad. నువ్వు పాత జీవితంలో ఎంత రౌడీ, ఎంత బిల్లైతే నీకు అంత గొప్ప సాక్ష్యం ఉన్నట్టు. ఏందండి ఇది? అంతే, అది అది మూర్ఖత్వం కదా, అది మూర్ఖత్వం కదా. సో వీళ్ళు పదిసారి ఈ షార్ట్ ఫిలిమ్స్ తీసుకుంటూ పౌలు గారి ఎగ్జాంపుల్ అడుగుతూ, పౌలు గారి ఎక్సెప్షన్ ఇప్పుడు అది జనరల్ రూల్లో చేయకూడదు అన్నమాట అది. కానీ పో ఇంకా అంతేకాకుండా అది యూనిక్, అలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరికి ఇవ్వలేదు. ఆయన చివరిసారి యేసుప్రభు ఆయన కనబడడం అనేసి ఆయన అపోస్తలుని చెప్పడం వరకు ఆయన అది అది ఎవరి ముందు వివరించండి? ఆయన ఆయన గురించి దర్శన శత్రువుల ముందు, ఎనిమీస్ వాళ్ళ ముందు వివరించాడు ఆయన. కానీ వీళ్ళు దాన్ని తీసేసుకొని పౌలు గారు దర్శించాడు, పౌలు గారిని యేసు దర్శించాడు అన్నట్టు. అసలు పౌలు అసలు పౌలు గారితో పోలుస్తుంటే ఇంకేం చెప్పాలి వాళ్ళకి? పౌలు గారు మరి ఆయన బట్టలు చించుకున్నాడు, అతను మహింపరుస్తున్నారు. మీరేం చేస్తున్నారు? మీరు గ్రాండ్గా మీరు గ్రాండ్గా చేసుకుంటున్నారు అన్నీ. అందరూ మిమ్మల్ని మీరు మహింపరుచుకుంటున్నారు. ఈ సాక్ష్యం అనే పేరుతో జనాల మైండ్స్ అన్ని కరప్ట్ చేస్తున్నారు. మీరు వాక్యం సరిగ్గా చెప్పకుండా మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటూ జనాల మైండ్స్ని కరప్ట్ చేస్తున్నారు. మీరు దేవునికి రావాల్సిన మహిమను మీరు దొంగలిస్తున్నారు, మీరు దొంగలిస్తున్నారు. సో పౌలు గారి దర్శనం అది అది నెసరీ. ఆయన అపోస్తలుని చెప్పడం చెప్పడం కొరకు అది ఎక్సెప్షనల్, అది జనరల్ రూల్ కాదు. ప్రతి ఒక్కరూ చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎక్సెప్షనల్, అది అది యూనిక్, అది పౌలు గారు ఒక్కరికే, అది మనందరికీ కాదు, మనందరము అవి చెప్పుకుంటానికి లేదు. కానీ వీళ్ళు అసలు చాలాసార్లు సాక్ష్యాలు చాలాసార్లు కల్పితాలు ఉంటాయండి, చాలా కల్పితాలు ఉంటాయి చాలాసార్లు. అంటే జనాల మైండ్స్ ఆ విధంగా వీళ్ళు కరప్ట్ చేశారు. వాక్యం ప్రకటించకుండా నాకు సాక్షిగా ఉన్నానని యేసు చెప్తుంటే వీళ్ళు సాక్ష్యం చెప్పుకుంటే వీళ్ళ వైపు లాక్కుంటారు జనాల్ని. ఎంతకంటే మూర్ఖతనం ఉందా? ఎంతకంటే మూర్ఖతనం ఉందా? సో వీళ్ళు ఈ విధంగా దేవుని యొక్క గొప్పతనం అర్థం చేసుకోవాలి కాబట్టే రక్షింపబడిన తర్వాత కూడా యెషయా ఏమన్నా అయ్యో నేను ఎంత అపవిత్రున్నాడు అన్నాడు. యోబు గారు ఏమన్నారండి? అయ్యో నేను పశ్చాత్తా నేను పశ్చాత్తాపడుతున్నాను, బూడిదలో పడి పశ్చాత్తాప చెందుతున్నాను. లేదు, దేవుని పరిశుద్ధి అర్థం చేసుకున్నాను కాబట్టి. వీళ్ళు మాత్రం ఏమన్నారు? రక్షింపబడిన తర్వాత వీళ్ళ జీవితం ఎలా ఉందో చూపిస్తారా? దాని మీద షార్ట్ ఫిల్మ్ తీస్తారా? రక్షింపబడిన తర్వాత నిజంగా అసలు ఎంత ఫైట్ చేయాల్సి వస్తుంది పాపంతో, మన ఆలోచనలతో, అవన్నీ చూపించరు. రక్షింపబడక ముందు అసలు నిజంగా రక్షింపబడలేదు అనుకోండి, దాని ముందు వీళ్ళ స్టోరీస్ మొత్తం అన్నీ చూపించుకుంటూ వీళ్ళని వీళ్ళు మహింపరచుకోవడానికి ఆ షార్ట్ ఫిల్మ్స్లో ఏం లేదు, వీళ్ళని వీళ్ళు మహింపరచుకోవడం అంతే, అంతే తప్ప ఏమీ లేదు. మీ జీవితంలో ఏమైనా షార్ట్ ఫిల్మ్ తీద్దానికి అసలు నిజంగా మీకు వాక్యం ఉంటే వాక్యం అర్థం అసలు మీ ఈ విధంగా చేస్తారా? మీరు ఊరికి దాన్ని గ్లోరిఫై చేస్తారా? దాని గురించి గొప్ప చెప్పుకుని ఉంటారా?
దాని గురించి గొప్పగా చెప్పుకుంటారా? ఏం చెప్పాలండి వీళ్ళకి? ఇది మూర్ఖత్వం కదా, మూర్ఖత్వం కదా. ఒకసారి ఆలోచించండి, వీటి గురించి ఆలోచించండి. ఇలా ఇలాంటివి వారి వెంబడి గుడ్డి గుడ్డిగా వెళ్ళకండి.